నమస్తే, SR seven TV news కి స్వాగతం. అమరవీరుల త్యాగాలకు నివాళిగా దేశభక్తి నినాదాలతో ఉత్సాహంగా సాగిన సైకిల్ ర్యాలీ. సైకిల్ ర్యాలీని ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్న జిల్లా ఎస్పీ. వనపర్తి పట్టణంలో పోలీసు అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం, వారందరినీ స్మరించుకోవడం మనందరి బాధ్యత అని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అమరవీరుల త్యాగాలకు నివాళిగా దేశభక్తి నినాదాలతో ఉత్సాహంగా సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా పోలీస్ కార్యాలయం నుండి ప్రారంభమై బస్టాండ్ నుండి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు ఉత్సాహంగా సాగిన సైకిల్ ర్యాలీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలు ఎప్పటికీ చిరస్మరణీయం. వారి స్ఫూర్తితో ప్రతి పోలీసు సమాజ సేవలో నిబద్ధతతో ముందుకు సాగి ఈ సైకిల్ ర్యాలీ ద్వారా ప్రజల్లో సామాజిక బాధ్యత, దేశభక్తి స్ఫూర్తి పెంపొందించాలని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. రిపోర్టింగ్ వనపర్తి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజీబ్ అలీ.
కాబట్టి సమన్వయం చేసుకుంటూ సహ- సహాయ సహకారాలు అందించుకుంటూ వనపర్తిని అభివృద్ధి బాటలు నడిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా మీరు ముందుకు రావడం చాలా సంతోషం. అంతేకాకుండా నిస్వార్థ ఆర్గనైజేషన్, ఇంకొక ఆర్గనైజేషన్ పేరేంటి, కొంతమంది దా- రక్తదానం చేసి చాలా మీరు కూడా మా అండా ఉన్నారని చెప్పి రక్తదానం చేసి నిరూపించడం అనేది చాలా గొప్ప విషయం. చాలా మనస్ఫూర్తిగా ఆ, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎనీహౌ, అందరం కలిసి కొద్దిగా బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఆ, ఈ కార్యక్రమాలు ముప్పై ఒకటి వరకు సాగుతాయి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకోటి విశేష స్పందన వచ్చింది ఏంటంటే, మనకు ఎస్సే కాంపిటీషన్లో దాదాపుగా ఏడు వందల మంది పార్టిసిపేట్ చేశారు. పోయిన సంవత్సరం రెండు వందలు రెండు వందల యాభై ఉన్నది, ఈ సంవత్సరం ఏడు వందలు. అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులో కూడా పోయినసారి నూట ఇరవై మూడు మంది చేస్తే ఈసారి రెండు వందల యాభై రెండు చేశారు. సో ఇదంతా వనపర్తి ప్రజల గొప్పతనం, ఇది పోలీసుల గొప్పతనం కాదు. మీకు మంచి మనసులు ఇచ్చారు. మీరు మంచి ఆ, పుణ్య కార్యక్రమాలు చేయడానికి, సమాజంలో మంచి గొప్ప పనులు చేయడానికి మీరందరూ ముందుకు వస్తున్నారు. మా కానిస్టేబుల్ కూడా ప్రత్యేకంగా ఏఆర్ ఫోర్స్కు, సివిల్ ఫోర్స్కు, తర్వాత ఉమెన్ ఫోర్స్ ఏదంటే ఉమెన్ అమ్మాయిలు ఎక్కడ పూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మనం ఈ వారం మన ఈ పోలీసు అమరవీరుల త్యాగ నిరతిని మనం మనసులో పెట్టుకొని సమాజ శ్రేయస్సు కొరకు మనం పాటుపడదామని మరోసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. జరుపుకుంటాం. ఆ సందర్భంగా పోలీసు శాఖ తెలంగాణ వారు ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ వరకు వివిధ సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చింది. దానిలో భాగంగా మొన్న ఎస్సే కాంపిటీషన్, తర్వాత blood donation competition, blood donation, తర్వాత ఈరోజు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ ఆ, సామాజిక కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎస్ఐలు వాళ్ళ స్థాయిలో, వాళ్ళ ఎస్ఐ పరిధిలో చేసుకుంటున్నారు అనేక రకాలుగా. అంతేకాకుండా సెల్ ఫోన్లు చోరీ అయితే కొత్తగా మనం ఒక విధానం ప్రవేశ విపిఓ ద్వారా, విలేజ్ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఇప్పించడం ఈ వారోత్సవాల సందర్భంగా మేము ప్రారంభం చేశాము. కాబట్టి పోలీసులందరూ ప్రజలందరికీ ఒక బాధ్యత గల సోదరుల్లాగా, బాధ్యత గల సామాజిక పౌరుల్లాగా ప్రవర్తిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొనేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా మాకు ఎంతో అండదండలు ఇస్తున్నారు. అన్ని విషయాలలో ముందుకు వచ్చి వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. దానికి తార్కాణం మొన్న ఇలా మన ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో దాదాపు ఏడు వందల యాభై మంది వరకు ఎస్సే కాంపిటీషన్లో పాల్గొన్నారు. బ్లడ్ డొనేషన్లో లాస్ట్ ఇయర్ నూట ఇరవై మూడు మంది బ్లడ్ డొనేట్ చేస్తే ఈసారి రెండు వందల యాభై మంది రెండు వందల యాభై రెండు మంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇదంతా మా యొక్క పనితీరును ప్రశంసిస్తూ ప్రజలు ముందుకు వస్తున్నారనే దానికి తార్కాణంగా మేము భావిస్తున్నాం. ఇంకా మంచి పనులు చేస్తాం, ప్రజలతో మమేకమై పనిచేసి ఇటు పోలీస్ శాఖకు, అంతేకాకుండా అటు వనపర్తి అభివృద్ధిలో మేము మేము పాలు పంచుకుంటామని, ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటామని, దానిలో పూర్తిగా సంపూర్తిగా భాగస్వాములై ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.